ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఆత్మరేఖల యొక్క ఉదయరేఖ గురించి అనేక వీడియోలు ఉన్నప్పటికీ మధ్యలో మీకు ఈ మణిబంధ రేఖలు లేక కంకణ రేఖలు అనేటువంటి చాలా ఉపయోగకరమైనవి కాబట్టి ఈరోజు ఈ రేఖల్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ మణిబంధ రేఖలు లేదా కంకణ రేఖలు ఎన్ని ఉంటే మేలు, ఏ విధంగా ఉంటే మేలు అనేది చూద్దాం. కంకణ రేఖలు లేక మణిబంధ రేఖలు అనేవి మూడు ఉన్నాయనుకో, మూడు అంటే అనుకో, మూడు కంకణ రేఖలు ఉన్నప్పుడు ఎటువంటి చెడు గుర్తులు అంటే ఇంట్లు కానీ, క్రాసులు కానీ, ఈ విధంగా అడ్డగీతలు కానీ, ఈ విధంగా ఎటువంటి ఇటు విధంగా ఉన్నటువంటి ఇలా ఏమి లేకుండా సాఫీగా మూడు మణిబంధ రేఖలు ఎవరికైతే ఉంటాయో బంగారు కంకణాలు ధరించేవారుగా ఉంటారు. ఇప్పుడు బంగారు కంకణాలు ధరించేవారుగా, రత్నాలు పొదగబడినటువంటి విలువైన ఆభరణాలు ధరించే యోగం కలుగును. ఈ విధంగా మూడు మణిబంధ రేఖలు బాగా స్పష్టంగా ఉంటే బంగారు కంకణాలు, రత్నాలు పొదగబడిన మొదలైన విలువైన ఆభరణాలు ధరించే యోగం కలిగేవారు కలిగిన వారు అంటే విలువైన అలంకారములు అలంకారములు వస్తువులు ధరించే ధరించుదురు, ఐశ్వర్యం పొందుదురు. ఈ కంకణ రేఖలు మూడు స్పష్టంగా ఉంటే ఈ రేఖలో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు కూడా సరిచేసేటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెండు కంకణ రేఖలు ఉన్నాయి అనుకో, ఈ కంకణ రేఖలు అనేవి రెండు మాత్రమే ఉన్నాయి. అలా సత్యశీలురు, గుణవంతులు. రెండు కంకణ రేఖలు ఎవరికైతే ఉంటాయో గుణవంతులుగా ఉంటారు, సత్యశీలురుగా ఉంటారు. సత్యశీలురు గుణవంతులుగా ఉంటే అర్థమైంది, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ ధర్మాన్ని వీడరు అని అర్థం. అదేవిధంగా ఒక్క కంకణ రేఖ ఉంది అనుకో, ఈ కంకణ అనేది ఒకటి ఉంది, ఇది ఒక రేఖ ఉంది. ఈ కంకణ రేఖ అనేది ఒకటి మాత్రమే ఉన్నాయి. అలా మిక్కిలి కష్టాలు, ఏ రోజుకు ఆ రోజు ఎవరు ఇస్తే దాన్ని తీసుకొని పూట గడుపుకునే తత్వం ఉంటుంది, పూట గడుపు గడుపుకునే జీవితంతో బతుకుతుంటారు. అంటే ఒక కంకణ రేఖ ఉన్న మిక్కిలి కష్టాలు, ఏ రోజుకు ఆ రోజు ఎవరు ఇస్తారో ఎవరు ఇస్తారు తిందాము అనే జీవనం కొనసాగిస్తారు, కొనసాగిస్తూ ఉంటారు. అంటే ఏ రోజుకి ఎవరిస్తారా ఈరోజు తిందామా, ఎవరిస్తారా తిందామా తిందామా అనేటువంటి భావంతో ఉంటే ఒక కంకణ రేఖ ఉంటుంది. మూడు కంకణ రేఖలు ఉంటే యోగం, రెండు కంకణ లేకుంటే గుణవంతుడు సత్యశీలుడు. ఇది బంగారు బంగారు ఆభరణాల ఐశ్వర్యుడు. మూడు కంకణ రేఖలు ఉంటాయి. రెండు ఉంటే సత్యవంతుడు, తనకు ధనబలం లేకపోయినా సత్య సత్యాన్ని ధర్మాన్ని వేడడు. ఒక కంకణ రేఖ మాత్రం ఉంటే అతను కష్టాలు పడు, ఈ రోజుకి ఏ రోజు వివరిస్తారా తిందాం అనేటువంటి ఎదురు చూస్తూ ఉండే జీవితం ఒక కంకణ రేఖ ఉంటుంది. అదేవిధంగా మూడు కంకణ రేఖలు ఉండి మొదటి కంకణ రేఖ మధ్య భాగం నుండి ధనుస్సు ఆకారంలో ఇక్కడ మూడు కంకణ రేఖలు, మొదటి కంకణ రేఖ నుంచి ధనుస్సు ఆకారంలో చూడండి, ఒక ధనుసు ఆకారంలో ఒక రేఖ చంద్రస్థానం వచ్చింది. మూడు కంకణ రేఖలు ఉండి ధనుసు ఆకారంలో కంకణ రేఖ ధనుసు ఆకారం ధనుసులాగా బాణం బాణం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒక కంకణ రేఖ అలా వచ్చింది. ధనుసు ఆకారంలో కంకణ మొదటి కంకణ రేఖ ఒక రేఖ బయలుదేరి చంద్రస్థానం ఎవరికైతే వస్తుందో లాటరీ ద్వారా అంటే పైకి విధంగా వ్యాపించి ఉంటుంది, ఎలాగైనా ఉండొచ్చు. ఇలా పైకి వ్యాపిస్తే ఆ విధంగా మధ్య భాగం నుంచి కంకణ రేఖ మధ్య భాగం నుంచి చూడండి, మొదటి కంకణ రేఖ మధ్య భాగం నుండి ధనుసు ధనుసు ఆకారంలో ఒక కంకణ రేఖ బయ బయలుదేరి ఉంటే పైకి వ్యాపించి ఉంటే లాటరీ ద్వారా కానీ అన్ని స్త్రీ ద్వారా కానీ ఆకస్మిక విశేష ధనలాభము విధంగా రేకుంటే మొదటి కంకణ రేఖ ధనుసు ఆకారంలో విధంగా మధ్య భాగం మధ్య భాగం ధనుసు ఆకారంలో రేకుంటే విశేష, మళ్ళీ ఒకసారి చెప్తాను, లాటరీ ద్వారా కానీ ఈ విధంగా రేకుంటే ధనుసు ఆకారంలో లాటరీ ద్వారా కానీ అన్ని స్త్రీ ద్వారా కానీ ఆకస్మిక విశేష ఆకస్మిక విశేష ధనలాభము, వారసత్వం ద్వారా కానీ భూ వారసత్వం ద్వారా భూములు గృహాలు కలిగిందురు, అంటే వాళ్ళకి ప్రాప్తిస్తాయి వారసత్వం ద్వారా. ఒకదానిపై ఒకటి విరిగి ఉన్నా ఈ కంకణ రేఖలు అనేవి ఒకదానికి ఒకటి కంకణ రేఖలు విరిగి ఉన్నా ఇట్లా ఉన్నాయి. ఇట్లా ఒకదానికొకటి మూడు కంకణ రేఖలు విరిగి ఒకదానికొకటి ఉన్న ఎడల ఆపదలు, కష్టాలు, చెడుతో కూడినటువంటి అభిమానం చూపేవారు, చెడుతో కూడిన అభిమానం చూపేవారికి ఈ విధంగా కంకణ రేఖలు అనేవి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇట్లా ఉంటాయి. అదేవిధంగా మహారాజులకి కంకణ రేఖలు ఎన్ని ఉంటాయంటే ఇప్పుడు నాలుగు కంకణ రేఖలు ఉన్నాయి ఎడల, ఒకటి రెండు మూడు చెప్పాను, నాలుగు కంకణ రేఖలు ఉన్నాయి ఎడల చక్కగా స్పష్టంగా నాలుగు కంకణ రేఖలు ఉన్నాయి అనుకో. నాలుగు కంకణ రేఖలు అనేవి మహారాజు లాంటి జీవితం, మహాకథలో మహారాజులకు ఉండేవని మన పెద్దలు తెలియజేస్తున్నారు. మహారాజుకి నాలుగు కంకలు ఉంటాయి, వారికి మంచి రాజయోగం కలిగును. మంచి రాజయోగము నాలుగు కంకణ రేఖలు ఉంటే మంచి రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎంత పోగొట్టుకున్నా మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. రాజ్యం పోగొట్టుకున్నా మళ్ళీ రాజ్యాన్ని పొందగలిగినట్టే రాజులు. మనం ఈ నాలుగు కంకణ రేఖలు ఉంటే ఒకవేళ పోగొట్టినా భయపడి భయపడకుండా ప్రయత్నం చేస్తే మళ్ళీ ఆ సంపదలను తిరిగి పొందగలము, ఆ రాజ్యాన్ని తిరిగి పొందగలము, అధికారాన్ని తిరిగి పొందగలము. అదేవిధంగా ఈ కంకర రేఖలతో పాటు ఈ కంకర రేఖలు చెప్పాను, ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు కంకర రేఖలు ఉంటే ఫలితం ఏ విధంగా ఉంటుందో చెప్పాను. అదేవిధంగా ఈ వివాహ రేఖ ప్రేమరేఖ ఉంది చూడండి. దీన్ని వివాహ రేఖ ప్రేమరేఖ అనేది మణిబంధ రేఖల్లో తో పాటు వివాహ రేఖ, వివాహ ఈ వివాహ రేఖ ప్రేమరేఖ, ఇక్కడ చిటికినేలు కింద వివాహ రేఖ ప్రేమరేఖ ఉంటుంది. ఈ వివాహ రేఖ ప్రేమరేఖ అనేటువంటిది ఈ వివాహ రేఖ ప్రేమరేఖ అనేటువంటిది చిటికిన వేలు కింద, చిటికిన వేలు ఇది చిటికిన వేలు కింద చేతికి అటు చివర అంచు నుండి వచ్చు రేఖ, అడ్డంగా వ్యాపించు రేఖలు ప్రేమ రేఖలు వివాహ రేఖలు అందరూ. భార్యపై ప్రేమ అనురాగాలు వారి దాంపత్యం గురించి తెలుసుకోవచ్చు. ఈ రేఖ గురించి సంసారం యొక్క దాంపత్య సుఖం ఏ విధంగా తెలుసుకోవచ్చు. కామం గురించి, శత్రుత గురించి, లౌక్యం గురించి, శాకశక్యం గురించి నేర్పును తెలుసుకోవడానికి రేఖ పొడవు లోతుగా ఉన్న ఈ రేఖ పొడవు లోతుగా ఉన్న ఎడల ఆ విధంగా సంసారం గురించి, సంసారంలో శక్యము నేర్పరితనం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ రేఖ బాగా పొడవు ఉంటే వివాహం గురించి తెలుసుకోవచ్చు. సన్నగా పొట్టి రేఖలు ఉన్నా ఈ రేఖలు అనేవి సన్నగా ఉండి పొట్టిగా ఉన్నాయి అనుకో, ఈ వివాహ రేఖ అనేది సన్నంగా ఉంది, సన్నగా కొద్దిగా పొట్టిగా ఉంది. వివాహ రేఖ పొట్టిగా సన్నంగా ఉన్న ఎడల అన్ని స్త్రీ పురుష సంబంధ కలయికలను తెలుపును. సన్నగా పొట్టి రేఖలు ఉంటే అన్ని స్త్రీ యొక్క అన్ని స్త్రీతో పురుష సంబంధ కలయికల గురించి తెలుపును. వంకర టిక్కరగా ఉన్న ఈ రేఖ అనేటువంటిది ఇక్కడ ఉన్న వివాహ రేఖ అనేది వంకర టిక్కరగా ఉన్న ఎడల ఎవరికైతే వంకర టిక్కర ఉంటుందో దాంపత్యమునకు ఆటంకము, దాంపత్య సుఖానికి ఆటంకం ఏర్పడును, సంసార జీవితానికి ఆటంకం ఏర్పడును. లోతు రేఖ, ఈ రేఖ అనేది బాగా లోతుగా ఉండింది అనుకో, లోతుగా వివాహ రేఖ ఎవరికైతే ఉంటుందో బుధస్థానం ఉబ్బెత్తున్నా, ఈ బుధస్థానం అనేటువంటిది కొంచెం ఎత్తులో ఉన్నా, ఈ రేఖ బాగా ఎత్తులో ఉన్నా, ఈ బుధస్థానం ఎత్తులో ఉన్నా మంచి ఫలితములు ఉండును. అదేవిధంగా ప్రేమ వివాహ రేఖ రవిరేఖలతో కలిసిన వారు, ఈ ప్రేమ లేఖ వివాహ రేఖ రవిరేఖతో కనుక కలిసిన ఎడల ఈ వివాహ రేఖ అనేటువంటి రవిరేఖ ఇలా ఉంది, ఇది రవిరేఖ. ఈ రేఖ పోయేసి ఇలా రవిరేఖతో కలిసింది. ఇక్కడ రవిరేఖ అనేది ఉంటుంది. ఈ రవిరేఖతో పోయేసి వివాహ రేఖ కానీ కలిసిన ఎడల స్త్రీ ఉన్నత పురుషుణ్ణి కానీ సుఖాలను పొందును. స్త్రీ అలా ఎవరికైతే కలిసిందో స్త్రీ అయితే ఉన్నత పురుషుణ్ణి, పురుషుడైతే ఉన్నత స్త్రీని సుఖాలు పొందు అంటే స్త్రీ అయితే ఉన్నత పురుషుడితో, స్త్రీ అయితే ఉన్నత స్త్రీతో సుఖాలు పొందువారు, సుఖాలు పొందువారు. అంటే ఈ విధంగా రేఖ ఉంటే చాలా మంచిది. అదేవిధంగా పురుషులకు ఉంటే ఉన్నత స్త్రీని సుఖవంతు గొప్ప యోగము, అంటే ఇది గొప్ప యోగం పొందే స్త్రీలకు ఉంటే స్త్రీలు పురుషుల ద్వారా గొప్ప యోగం పొందుతారు, పురుషులకు ఉంటే స్త్రీల ద్వారా గొప్ప యోగం పొందుతారు వివాహ రేఖపై ఈ రవిరేఖతో కలిస్తే. అదేవిధంగా ఈ రేఖపై ఈ వివాహ రేఖపై ఇట్లా రేఖలు ఉంటాయి చూడండి. ఈ పైకి నిలువుగా ఉండే రేఖలు సంతాన రేఖలు, వీటిలో ప్రేమ రేఖల తర్వాత సంతాన రేఖలు, వివాహ రేఖలు, మణిబంధ రేఖలు, ప్రేమ వివాహ రేఖలు, సంతాన రేఖలు. ఈ సంతాన రేఖలు అనేటువంటివి వివాహ రేఖపై ఉండును, బుద్ధి రేఖపై చిన్న చిన్న ఉండును. ఇక్కడ మొన్న చెప్పాను, ఇలా బుద్ధి రేఖపై కూడా చూడండి ఇలా చిన్న చిన్నవి ఉంటాయి. బుద్ధి రేఖపై కూడా చిన్న చిన్నవి ఉంటాయి. చిన్నగా ఉంటే స్త్రీ సంతానం అని, పెద్దగా ఉంటే పురుష సంతానం అని, కట్ చేసి ఉంటే గర్భకోశ గర్భము నిలవదని తెలియజేసి ఉన్నాను. కాబట్టి బుద్ధిరేఖపై చిన్న చిన్న చిన్నవి పెద్దవి ఈ విధంగా ఉన్నాయి తెలుసుకొని ఇప్పుడు నేను చెప్పిన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.